బీసీలను ఏదో ఒక రకంగా అనగదొక్కడానికి ఇక్కడైనా తెలంగాణ అయినా ఏపీలో అయినా అయితే తప్పుడు కేసుల ద్వారానో, లేదంటే ఆర్థిక మూలాలపైన దెబ్బతీయడమో, లేదంటే హత్యా ప్రయత్నం చేయడమో, హత్యలు చేయడమో, ఇవన్నీ కూడా జరుగుతున్నవి. అదే పరిస్థితి ఈ రోజు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నది. సో ఖచ్చితంగా ఒక బీసీ నాయకుడికి అన్యాయం జరిగినప్పుడు, బీసీ నాయకుడి పైన దాడి జరిగినప్పుడు వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సిన నైతిక బాధ్యత నా పైన కానీ బీసీవై పార్టీ పైన ఉంది కాబట్టి వెళ్ళి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇలాంటి కుట్రలు చేస్తున్నారో, ఎవరైతే ఇలాంటి దాడులు చేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై. కవిత గారు తీన్మార్ మల్లన్న గారు మాట్లాడిన వ్యాఖ్యల పైన కంప్లైంట్ చేసే అధికారం ఉంది కానీ ఆయన పైన దాడి చేసే అధికారం లేదు కదా. మరి మీరు కంప్లైంట్ చేసినప్పుడు దాడి ఎందుకు చేశారు? ప్రజాస్వామ్యంలో మీకు బలం ఉంది కదా, లేదా మీకు సైన్యం ఉంది కదా, లేదా మీకు ఒక వ్యవస్థ ఉంది కదా అని చెప్పి మీకు వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరి మీద అయినా దాడి చేస్తారా? సో ఇది కరెక్ట్ కాదు కదా. అంటే ఈ నియంత ఆలోచన ధోరణి ఉన్న నాయకత్వం నుండినే బయటికి రావాలి తెలుగు రాష్ట్రాలు. నిజంగా మీకు ప్రజల్లో బలం ఉన్నప్పుడు అది ప్రజాస్వామ్యయుతంగా దాన్ని వ్యతిరేకించడానికో, నిరసన తెలియజేయడానికో, లేదా కంప్లైంట్ చేయడానికో అవకాశాలు ఉన్నా మీరు నేరుగా భౌతికంగా దాడులు ఎలా చేస్తారు? సో ఇది కరెక్ట్ కాదు కాబట్టి దాన్ని ఖండించడం.